పంచగవ్యను పెద్ద మొత్తంలో తయారు చేస్తున్నారు. ఇక్కడ ఆవు నుంచి సేకరించిన ఐదు రకాల పదార్థాలు: ఆవు పేడ, ఆవు నెయ్యి, ఆవు మూత్రం ఇక్కడ ఉంది, ఆవు పాలు, ఇదంతా ఆవు మజ్జిగ. ఈ ఐదు రకాలు మొదటి వారంలో కలుపుకుంటారు. తాటి బెల్లం, ఇది తాటి కళ్ళు, మగ్గిన అరటి పళ్ళు, చెరుకు రసం ఇందులో ఉంది, కొబ్బరి నీళ్లు. సో ఈ ఐదు రెండో వారంలో కలుపుకుంటారు. ఎండు ద్రాక్ష, ఇదంతా కూడా ఎండు ఖర్జూర. దీంతో పాటుగా గుమ్మడికాయలన్నీ కూడా నరుకుతున్నారు చూడండి ఈ ముక్కలన్నీ. దాంతో పాటుగా ఉలవ పిండి కూడా కలుపుకుంటారు. ఆవు మూత్రంలో గుమ్మడికాయ ముక్కలు వేసుకుంటారు, ఈ ఉలవ పిండి కలుపుకుంటారు, తాటి బెల్లం వేసుకుంటారు, దాంతోపాటుగా ఎండు ద్రాక్ష వేసుకుంటారు, ఎండు ఖర్జూర వేసుకుంటారు. ఇట్లా వేసుకొని ఈ డ్రమ్ముల్లో కలుపుకుంటారు పంచగవ్యాన్ని అంతా కూడా. మూడు వారాల సమయం పడుతుంది. ఇట్లా రోజుకు రెండు మూడు సార్లు సవ్య దిశలో తిప్పుకుంటారు, రెండు మూడు సార్లు పంచగవ్య తయారవుతుంది. బయట క్యాన్లు ఉన్నాయి. ఒక లీటరు ధర వచ్చేసి తొంభై రూపాయలకి వీళ్ళు విక్రయిస్తున్నారు. ఇవన్నీ కూడా ఇరవై లీటర్ల క్యాన్లు, ఇవేమో ముప్పై ఐదు లీటర్ల క్యాన్లు. రెండు Telugu రాష్ట్రాలతో పాటు పక్కనే ఉన్న కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఇలాంటి రాష్ట్రాలు కూడా పంపిస్తున్నామని చెప్తున్నారు. గతంలో రాజమండ్రి దగ్గర Green Land Organics వాళ్ళు పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్కు సమీపంగా ఇదంతా కూడా ఏర్పాటు చేసుకున్నారు ఐదు ఎకరాల్లో. ఇక్కడ నుంచి ఈ పంచగవ్య, ఘనజీవామృతము, ద్రవజీవామృతము, కోకోపిట్ ఇలాంటి అనేక రకాల ఉత్పత్తులను తయారు చేసి కావాలన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఎవరైనా నేర్చుకోవడానికి వస్తే కూడా వాళ్ళకు కూడా ఉచితంగానే వీళ్ళు నేర్పిస్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.